This is me Priya Naidu. Welcome to Sasi TV. Jeevitame oka poratam కార్యక్రమానికి స్వాగతం. నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా, బలవంతంగా చేశారా నీకు పెళ్లి?
నేను వెళ్ళిపోయినా. ఇష్టపడే చేసుకోలేదు మేడం. ఎందుకంటే నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అంతగనం.
ఇంకా వన్స్ పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నట్టే, ఇష్టం ఉన్నా లేకపోయినా కాపురం చేయాలి ఆయనతో.
ఆ! అవును మేడం.
అంటే ఎలాంటి టైంలో వస్తాయి నీకు ఫోన్లు?
9 వరకు వస్తాయి.
9 తర్వాత రావు.
9 తర్వాత.
మీరు అత్తగారులతో కలిసే ఉంటారు. మరి మీ ఆయన కొడుతున్నాడు, మీ అత్త మామ అడగలేదా?
హ్మ్. చెప్పలేదు.
ఏది బెడ్‌రూమ్‌లోనే కొడుతున్నాడా?
చేసుకుంటా.
వాళ్ళ ముందు కొట్టట్లే?
వాళ్ళ ముంగట కొట్టడు. వాళ్ళ ముంగట ప్రేమతోని ఉంటాడు. లోపల లోపల కొడుతుండు.
ఓకే.
తాగొచ్చి సిగరెట్లతోటి కాల్చుడు.
బా బావ్, మరి
అదే. అదే. అదే.
ఇలాంటి టార్చర్ పెడుతుండు.
వాస్తున్నాడు.
ఇలాంటివన్నీ చేస్తుండు. ఒకటి బయటికెళ్ళినా గానీ, "నువ్వు బయటికెందుకు పోయినావు? నిన్నెవడు పొమ్మన్నాడు?"
లేదు లేదు మేడం. మీ మీద అనుమానపడుతున్నాడు మీ మీద అంటే ఏదో ఒకటి ఉంటది కంపల్సరీ.
తెల్వదు నాకు ఎందుకు నువ్వు అనుమానిస్తావు. ఎందుకు అనుమానిస్తున్నావు? నేనేం తప్పు చేస్తున్నా?
బాగా మేకప్ వేసుకొని రీల్స్ చేస్తూ ఉంటాడు మేడం.
రీల్సా?
ఉద్యోగం చెప్పావు, కాల్స్ చెప్పావు, ఆ 6 తర్వాత కాల్స్ వస్తే రీల్స్ చేస్తానని ఎందుకు చెప్పలేదు నువ్వు?
A coin has two sides అంటాం కదా! అక్కడ కనిపిస్తుంది. ఈమె చెప్పేదే విన్నాం. కానీ అటు నుంచి విన్న తర్వాత
కిచెన్లోకి వెళ్తే రీల్సే, బాత్రూమ్కి వెళ్తే రీల్సే, ఎక్కడికైనా రీల్స్ రీల్స్ రీల్స్.
ఓకే. హ్మ్. బ్యాడ్‌గా కాదమ్మా.
నేను బ్యాడ్‌గా అయితే ఏం చేస్తలేను గదా!
బ్యాడ్ కదా అది. నువ్వు మొత్తం
బ్యాడ్
కాదమ్మా.
అంతా నువ్వు అది నడుము చూపించుకుంటా బొట్టు చూపించుకుంటా ఇదంతా ఎవరు చూపిస్తారు నువ్వు?
ఏమున్నది? నేను ఎందుకు చూపిస్తున్నానే? ఏ రీల్‌లో ఉన్నది చూపెట్టు మరి నాకు.
మళ్ళీ కొట్టినట్టే మళ్ళీ అక్కడ పడుతావు నువ్వు. స్మోకింగ్ అలవాటు లేదండి. ఈ మహాతల్లి ఏ బట్టి అదొక దరిద్రమైన అలవాటు వచ్చింది. నాకు ఏం చేయాలో తెలియదు. నన్ను ఎప్పుడు దగ్గర అసలు 4 years వరకు పిల్లలు కాలేదంటే మీరు అర్థం చేసుకోండి సార్.
వామ్మో,
నేను
ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ బ్యాన్ చేసి
అబ్బబ్బబ్బబ్బా!
అసలు చాలా
పడేయాల ఇలాంటి కాపురాలు సెట్
ఈయన
సిగ్గుపడి చెప్పుకోను సార్. నేను
అవ్వాలంటే.
అనుమానిస్తాడు మేడం.
దగ్గరికి రానియా సార్ అసలు.
ఈయన అనుమానిస్తాడు నన్ను.
చాటింగ్ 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 ఒకసారి నువ్వు ఫస్ట్ మొబైల్ ఫస్ట్.
ఎందుకు ఇయ్యాలి నా కంపెనీ మొబైల్ నీకెందుకు ఇస్తా నేను?
నువ్వు ఫస్ట్ నువ్వు సార్ దయచేసి తనను కనుక స్టాప్ చేయకపోతే నేను మీరు నాకు ఏ శిక్ష అయినా విధించండి, నేను మాత్రం చంపేస్తాను సార్.